హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఫ్రెండ్స్, నిన్నైతే మొత్తం ఎద్దులతో సేద్యం చేసినాము. ఇంకా కొంచెం ఈరోజు ఎద్దులతో కొంచెం అయితే వర్క్ ఉంది. అది అయిపోతానే ఇంకా ఈ నారంతా పీకేసి నాటేయాలి మొత్తం ఈ కైలన్నీ నాటాల. అందుకైతే నేను ఉదయాన్నే వచ్చా ఫ్రెండ్స్. ఇదో ఆ కాయలన్నీ నాటాలన్నమాట. ఇదో ఇదో ఈ కాయలన్నీ ఈ కాయలన్నీ నాటాలంగా. ఇక్కడే ఉంది నారు, ఇదంతా నాటాలా. నిజం ఫ్రెండ్స్, నిన్న చేసిన పనికి నాకైతే రాత్రి జలుబు, జ్వరము, భయంకరంగా ఒళ్ళు నొప్పులు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. అయినా కూడా నేను ఈరోజు ఎక్కడ స్టాప్ అయితే పని అయితే ఆగిపోతుంది కాబట్టి నేను ఈరోజు ఓపిక చేసుకుని వచ్చినాను. అసలు పర్షం ఫుల్గా ఉంది, పెయిన్స్, జ్వరం అయితే భయంకరంగా ఉంది. అయినా కూడా ఉదయాన్నే లేచి, ఉదయం చీకట్లో లేచి అయితే వచ్చాను. ఇంకా ఈ పని సాయంత్రం వరకు మాకు చేసినంత ఉంటుంది, ఏదైతే అది కానీ ఇంకా ఎందుకంటే మధ్యలో ఆపేదానికైతే కాదు ఈ వర్క్. ఖచ్చితంగా ఈరోజు ఎద్దులతో చేసాం కాబట్టి ఈరోజు నాటాల వరిని, అందుకనే వచ్చినాను. ఇప్పుడైతే వరి నారు పీకుతారు, చూపిస్తా మీకు. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే ఎద్దులు కూడా వచ్చినాయి. ఈరోజు వర్క్ ఉంది కాబట్టి ఈరోజే ఈ ఎద్దులతో పని చేస్తూ అలాగే వరి కూడా పీకి నాటేస్తారు.
బిర్రు కట్టు, మళ్ళీ మళ్ళీ ఊడిపోకుండా
ఇప్పుడైతే నేను ఈ ఎద్దులనైతే ఈయన మోకైతే కట్టుకుంటున్నాడు, ఎందుకంటే లూజ్గా ఉండకు
మధ్యలో ఊడిపోతుంటే మన తలకాయ నొప్పి.
ఒకసారి కట్టేయాలి,
ఉండకుండా బాగా గట్టిగా ఉండాలని.
ఆ?
మధ్య మధ్యలో ఊడిపోతే ఇబ్బంది కాబట్టి నన్నైతే ఎద్దులు పట్టుకోమంటే నేనైతే
ఒకసారి కట్టుకునే కాదు, ఇరుకు పోతాం కదా, ముందుకు పోతాం అవి యాంగులు ఒకరు
అదే అదే.
పగ్గాలు అయితే పట్టుకున్నా చూడండి ఫ్రెండ్స్.
కట్టుకుంటున్నాను.
అయితే ఫస్ట్ టైము అప్పుడెప్పుడు నా చిన్నప్పుడైతే మాకు కూడా ఎద్దులు ఉన్నాయి, కానీ ఇప్పుడైతే లేవు. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ విధంగా పగ్గాలు పట్టుకోవడం అనేది నాకు చాలా కొత్తగా వింతగా కూడా ఉంది. ఎందుకంటే ఎద్దులు అనేది మనకు చాలా సూటబుల్ అయితే కాదు, అది వేరే వర్షన్, నా వర్షన్ వేరే కాబట్టి ఇదొక కొత్త అనుభవం అనుకున్నా నేనైతే. ఇదో చూడు, ఆయన అయితే పైకి ఎక్కి మరీ తోలుతున్నాడు చూడండి. ఇట్లా పైకి ఎక్కితే కానీ భూమి పూర్తిగా అనగదు కాబట్టి పైకి ఎక్కి తోలుతున్నాడు అనమాట. అయితే ఈ పనిలో ఎద్దులకైతే చాలా కష్టం, అంటే చాలా కష్టం. ఆ బురదలో మనం నడిచేదానికే బరువు, అవి నాలుగు కాళ్ళతో అసలు మూగజీవాలు కాబట్టి దాన్ని ఏం అనలేము, కానీ చేయించుకోవాలి. ఎద్దు లక్షణం ఏదంటే పని చేసేదానికే కాబట్టి. ఫ్రెండ్స్, నారైతే సంచిలో తీసుకొచ్చాను, మనుషులు వచ్చి పీకుతున్నారు. ఏమి అక్కడొక్కర్ర అక్కడొక్కర్ర అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్ చూడండి. ఇంకా వాళ్ళు రావడం ఆలస్యం, నాటడం ఆలస్యం, అంతే. ఇంకా వస్తానే నాటేస్తారు.
సంచిలో కనీసం ఒక ఇరవై కట్టల దాకా మోస్తున్నా, ఇరవై నుంచి ముప్పై కట్టల దాకా మోయాల, లేకపోతే దూరం కదా, అంత దూరం నుంచి రావాలంటే కష్టం. కొంచెం ఎక్కువ తెచ్చినామనుకో మనకు తగ్గుతుంది మోసే బాధ్యత. ఆడవే పడినాయి కర్రలు వేస్తుంటే. అదే ఫ్రెండ్స్, మనుషులు అయితే వచ్చి పీకి అంత కట్టలు కట్టారు. ఏదో అటుపక్క చూడండి ఫ్రెండ్స్, ఆ విధ అక్కడైతే పీకుతున్నారు. కొంతమంది ఇక్కడ పీకుతారు, కొంతమంది అక్కడికి అక్కడికి నాటేదానికి అయితే వెళ్ళినారు ఫ్రెండ్స్. ఇక్కడ ముగ్గురు అయితే ఉన్నారు చూడండి. మొత్తం అందరూ ఫస్ట్ వస్తానే పీకి కట్టలు కట్టినారు.
సన్నగా ఉందిలే అమ్మ నారు ఇది.
ఉరగడ్డి మంచిది.
ఇదో ఉంది చూడు, అదంతా తీసుకుంది అది ఆడ
బాగుంది. మంచి మంచిది అట్లా ఎదిరించుకొని రాయి.
ఇంకా ముగ్గురు ఉండేసి మిగతా వాళ్ళంతా అక్కడ నాటేదానికి వెళ్ళినారు. ఏదో ఫ్రెండ్స్ చూడండి ఏ విధంగా కట్టలు కట్టినారో. కట్టలు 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 కట్టి అన్నీ ఒక పక్క డివైడ్గా వేసి పెట్టారు. ఇంకా వీళ్ళు ముగ్గురు అయిపోయిన దాకా పీక్కుంటూ ఉంటారనమాట.
తీసుకుంది అంత ఒక్కొక్క దాంట్లో మంచి మంచి వచ్చాయి. అది ఇదంతా చూడు, ఈ పక్క రండి అంతే కదా.
చెత్త తెచ్చుకుంటే
ఏమే
నీళ్ళు వస్తున్నాయి, ఎందుకు నిలబడలేవు?
నీళ్ళు దంచి నీళ్ళు దంచియా ఏమన్నా అక్కడ పోతుంది లేయ్యా, కైకి పోకుండా ఇటు నిలబెట్టియా.
ఈ అన్నీ డౌన్ పోతుంటాయి, నీళ్ళు పోతున్నాయిలే అక్కడ. ఏ నీకు నీకు నీకేం నీళ్ళు ఉన్నాయి కదా, ఏం తక్కువ ఉన్నాయి?
నీళ్ళుంటేనే నారు పని జరిగేది, లేకపోతే జరగదు.
అదే అందుకే నీళ్ళు ఉన్నాయి కదా నీకు అంటున్నా. అయ్యో నీళ్ళు వచ్చాయి, నీళ్ళు వచ్చాయి, నీళ్ళు ఉన్నాయి.
అదే ఫ్రెండ్స్, వరి కట్టలు కట్టలు వేసినా కదా, వాళ్ళు ఇంకో పక్క నుంచి నాటుకుంటూ వస్తున్నారు చూడండి. మొత్తం పదమూడు మంది అయితే వచ్చినారు మాకు. ముగ్గురు అయితే అక్కడ నారు పీకుతారు, మిగతా వాళ్ళంతా మిగతా వాళ్ళంతా ఇక్కడైతే నాటుతున్నారు చూడండి. ఈ కాయలు కొంతమంది, ఆ కాయలు కొంతమంది నాటుతున్నారు. ఇంకా ఈ కాయలు అన్నిటికీ నారు వేయాలా. ఒక్కనే మోస్తున్నా ఫ్రెండ్స్. ఈ ఈ ఈ నారంతా నేనే మోసినాను. అది అక్కడక్కడ కట్టలు కట్టలు ఇందాక వేసినా కదా, వీళ్ళు నాటుకుంటూ వస్తున్నారు చూడండి ఎలా నాటుతున్నారో నీళ్ళల్లో. అయినా ఇన్ని నీళ్ళు ఉండకూడదు, కానీ ఏం చేస్తాం, మా కాలువలో నీళ్ళు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ఇంకా నీళ్ళు ఎటు పోయేదానికి లేదు దారి. అందుకైతే <clears throat> అట్టే నీళ్ళలోనే నాటుతున్నారు.
నారు అడుగు తీసి అడుగు పెట్టాలంటే <clears throat> నిజంగా కాళ్ళు ఎరకపోతుంది. అయినా కూడా ఆ సంచిలో అన్ని కట్టలు కట్టలు వేసి తీసుకొచ్చి ఒక్కొక్క కయ్యకు ఒక్కొక్క కయ్యకు ఒక్కొక్క కట్ట ఇసిరి చేస్తా అంటే కనపడుతుంది. అలా ఉంది నాకైతే. కానీ ఏం చేస్తాం, నా ఉన్ కొంచెం ఆరోగ్యం అన్నా బాగుంటే ఏదో అనుకునేవాడిని. కానీ ఆరోగ్యం కూడా సరిగ్గా లేదు కాబట్టి అయినా కూడా ఓపిక తెచ్చుకొని మరీ ఒక్కొక్క కట్ట ఇసిరిసిరి వేస్తున్నాను వాళ్ళకు. ఎందుకంటే వాళ్ళకు అంతమంది మనుషులు వచ్చినాక మనం వర్క్ ఇవ్వకపోతే మనకే నష్టం కాబట్టి ఓపికతో కట్టలు అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్.
తక్కువ దొరికి కట్టెలు పెట్టు.
ఫ్రెండ్స్ అన్నానికి అయితే లేట్ అయింది, ఇప్పుడే రెండు అయింది ఫ్రెండ్స్ టైము. ఇప్పుడైతే అన్నం తింటున్నారు చూడండి, పప్పు అన్నము ఫ్రెండ్స్.
అదో అదో అదే గడ్డ తక్కువ మాదిరి.
మధ్యాహ్నం భోజనం అయిపోతానే రెండు నుంచి రెండున్నర వరకు కాసేపు రెస్ట్ తీసుకుని ఇంకా నుంచి రెండు నుంచి మళ్ళీ స్టార్ట్ చేసినారు. ఇప్పుడైతే నాలుగు కావస్తుంది టైము చూడండి. ఇంకా అక్కడి నుంచి కైలన్నీ నాటుకుంటూ వస్తున్నారు. లాస్ట్ ఎండింగ్లో ఒక కయ్య ప్లస్ ఈ వార నారు ఉంది కదా, ఆ కయ్య రెండు కయ్యలు ఉన్నాయి. అది ఒక్కొక్క కయ్య కనీసం వన్ అవర్ పడుతుంది నాటేదానికి. ఎందుకంటే మొత్తం అంత పదమూడు మందికి ఒకేసారి రాలేదు, కొంత మిగులుతుంది ఫ్రెండ్స్.
మెత్తగా ఎగురు పెడతాయి అయ్యా.
అది మళ్ళీ ఓ పక్క నుంచి వాళ్ళే నాటుకుంటూ వస్తున్నారు. మొత్తానికి ఇక్కడ చూడండి చుట్టుపక్కల అందరిది నాటినారు కాబట్టి మా మధ్యలో మాది ఒకటి మాత్రమే ఉంది. అందుకు మాకు తొందరగా నాటాలా అని ఉండేది. ఏమంటే వాళ్ళు ముందు నాటినారు కాబట్టి వాళ్ళ ముందు అయితే మళ్ళీ మాది వెనక పడిపోతుంది కాబట్టి ఏదో ఒక వారం అటు ఇటు అయినా ఏం కాదు. మొత్తానికైతే ఈ ఇంకా లాస్ట్ రెండు కాయలు అయితే ఉన్నాయి, చూద్దాం. ఈ అవ్వ చూడండి ఎంత బాగా నాటుతుందో. అందరికన్నా ఏజ్లో ఎక్కువే, కానీ వీళ్ళ పని చేసే టైం వాళ్ళు కూడా అందరికన్నా ముందే పోతుంది ఈ అవ్వ. ఫస్ట్ కయ్య నుంచి వంగడం వంగడము అసలు లేచి నిలవలేదు. వంగుకుంటూనే వేసుకుంటా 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 వస్తుంది. ఈ ఈ అవ్వతో పాటు మీ వయసులు కూడా ఇంకా వెనకబడి ఉన్నారు. ఎటైనా ఆ కాలం మనుషులే వేరు. చూడండి టక్క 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 నాటుకుంటూ పోతుంది అవ్వ.
ఆ నుంచి ఇటు ఇటు నాటాలా? అదో ఆ నుంచి ఇట. ఇట ఇక్కడ ఎప్పుడు నాటినారు? ఆ పక్కలు నాట్లే, అదాని పీకేసింది.
అదేంటమ్మా నాటేదిగా మత్తుగా ఉంటుంది నిండా.
ఇది కాదులేమా.
ఆడుంది చేస్తున్నారు మనకి.
అయిపోయింది, లాస్ట్ కాయ అయితే అయిపోయింది. చూడండి, ఈ అబ్బాయి ముందు ఎక్కేసింది. ఫ్రెండ్స్ మొత్తానికైతే మా వరి నాట నాటైతే అయిపోయింది. చూడండి, ఇదో పది ఉదయం నుంచి స్టార్ట్ చేసా ఈ కొంగలు ఒకటి. సాయంత్రం తీరా నాటిది అయిపోయినాక వచ్చి దీని మీద ఎక్కుంటే కర్రలు చచ్చిపోతాయి. ఎందుకంటే ఈ రోజు నాటాడు కాబట్టి కొంచెం బతుకుంటే బాగుంటుంది. కొంగలు ఒకటి మళ్ళా మొత్తానికి అయితే ఫ్రెండ్స్ అయిపోయింది. లాస్ట్ కయ్యంగా ఎండింగ్. ఇంకా చుట్టూ ఆ మొత్తం అంతా నాటేశారు. చెరువు కట్ట కింద ఉండే భూములు మొత్తం అంతా నాటేశారు వరి వరి లాస్ట్ మాదిరి ఉంది. లాస్ట్ ఈ రోజుతో కంప్లీట్. ఇంకా ఇంకా చూడాలా నెక్స్ట్ పంట ఎలా ఉంటుంది, దీనికి మందులేమి సతవేమి అని నెక్స్ట్ అప్డేట్ ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చూడండి నా అవతారం ఎలా ఉందో. వరి పంట వడ్లు రావాలి అంటే ఎంత కష్టపడాలనో. ఎనీవే రైతుకు ఇలాంటి మామూలే తప్పదు, కష్టపడితేనే ఏదైనా వస్తుంది, ఊరికే ఏది రాదు. అదొకటి నమ్మండి, కష్టపడండి, విజయం సాధించండి. ఓకేనా, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.